Telugu Islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమ సోదర మహాశివులారా, మిత్రులారా, అల్హమ్దులిల్లా అల్హమ్దులిల్లా, అల్లాహ్ యొక్క దయ, అల్లాహ్ యొక్క కృప మనపై ఉన్నాయి కాబట్టి అల్లాహు తాలా మనందరినీ కూడా పవిత్రమైన రమదాన్ యొక్క నెలలో సరైన విధానంలో సమయం గడపడానికి, ఆయన యొక్క ఆరాధన చేయడానికి భాగ్యాన్ని ప్రసాదించారు. నా ప్రేమైన సోదర మహాశివులారా, ఈరోజు మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన ఒక విషయం ఉన్నది. ఈ యొక్క విషయం చాలామంది అడుగుతున్నారు, చాలామందికి సందేహం కూడా ఉంది. ఇన్షాల్లా ఖురాన్కి సంబంధించిన ఏదైతే ఆలోచనలు ఉన్నాయో అవన్నీ కూడా ఇన్షాల్లా నేను మీ అందరి ముందు పెడతాను, మీకు క్లియర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. మనకున్న ప్రశ్నలలో రెండు మూడు ప్రశ్నలు ఎక్కువగా ఉన్నాయి. వాటిలో మొదటిది ఏమిటి అంటే గనుక, quran telugulo చదవడం వలన పుణ్యం లభిస్తుందా లేదా, ఒకటి. రెండవది, quran quran యొక్క అనువాదం, quran యొక్క అర్థం చదవడం వలన పుణ్యం లభిస్తుందా లేదా. ఈ రెండు పాయింట్లు చాలామంది అడుగుతున్నారు. సో వీటికి వివరణ, మొట్టమొదటి వివరణ ఏమిటి అంటే, quran telugulo చదివితే పుణ్యం లభిస్తుందా లేదా, అసలు చదవవచ్చా లేదా అంటే గనుక, ధార్మిక పండితులు కొంతమంది చదవవచ్చు అంటున్నారు, మరికొంతమంది హా చదవవచ్చు కానీ ఇలా చదవడం ఉత్తమము కాదు అంటున్నారు. అలాగే మస్లే మసాయిల్ యొక్క గ్రంథాలలో కూడా మనకి వివరణ రాసి ఉన్నది. ఫతావా మెహమూదియా అనే మస్లే మసాయిల్ యొక్క గ్రంథములో ఈ యొక్క వివరణ రాసి ఉంది. ఏమని అంటే గనుక, quran పఠనం అనేది మీరు అరబిక్ భాషలో, అరబిక్ లాంగ్వేజ్లో చేయడమే ఉత్తమమైన విధానం. వేరే లాంగ్వేజెస్లో ఏదైతే మీరు చదువుతారో దాని వలన మీ quran చదవడంలో, quran పారాయణంలో చాలా లోపాలు వస్తాయి అని చెప్పి మనకి ధార్మిక పండితులు తెలియజేస్తున్నారు. నా ప్రేమ సోదర మహాశివులారా, ఇప్పుడు మీరు సందేహంలో ఉండవచ్చు, గురువుగారు మేము ఇప్పటి వరకు అరబిక్ అనేది నేర్చుకోలేదు, అరబీ చదవడం మాకు రాదు, అలాంటప్పుడు మేము telugulo మాత్రమే quran చదవగలము, ఇంగ్లీష్లో మాత్రమే quran చదవగలము, హిందీలో, కన్నడలో, తమిళ్లో ఇలా మాత్రమే మేము quran చదవగలము. అది కూడా ఎలాగా, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, ఇది నేను చదివాను, మీకు వినిపించడం అరబిక్లో వినిపించింది. కానీ అలాగే ఎవరైతే తమిళ్లో చదువుతున్నారో లేదంటే telugulo చదువుతున్నారో వాడు చదివే సమయంలో కూడా వినేటప్పుడు అరబిక్లో వినిపిస్తుంది.
అంటే అక్కడ అక్షరాలు telugulo రాసి ఉంటాయి, లేదంటే తమిళ్లో రాసి ఉంటాయి, లేదంటే కన్నడలో రాసి ఉంటాయి. కానీ చదివే సమయంలో మాత్రం అరబిక్ అనే శబ్దం మనకి వినిపిస్తుంది. సో ఈ విధంగా చదవడం ఎలా అంటే గనుక ధార్మిక పండితులు ఈ యొక్క చదవడాన్ని ఒప్పుకోవడం లేదు. ఎందుకు అంటే దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను, దాన్ని బట్టి మీరే అర్థం చేసుకోండి. ముందుగా అరబిక్లో అరబీలో కల్బున్, కల్బున్ అంటే కాఫ్ అనేది లోపల నుంచి వస్తుంది. ఈ కాఫ్ అనే అక్షరం లోపల నుంచి వస్తుంది, దాన్ని కల్బున్, కాఫ్, కల్బున్ అని మనం అరబికులు పిలుస్తాం. సో అలాగే అదే కల్బున్లో కల్బున్ అంటే కాఫ్ తర్వాత కాఫ్ అని చెప్పి దానికన్నా చిన్న అక్షరం మరొకటి ఉంటుంది. రెండు కూడా శబ్దాలు ఒకేలాగా ఉంటాయి, కానీ అరబిక్ చదివే వారికి ఇది చాలా క్లియర్గా అర్థమవుతుంది. కల్బున్ అనేది ఒక పదం, కల్బున్ అనేది మరో పదం. రెండు పదాలు కూడా ఇంచుమించు ఒకేలాగా ఉంటాయి. కానీ ఇది అరబిక్లో మాత్రమే దీని యొక్క తేడా మనకి కనిపిస్తుంది. ఒకవేళ మీరు గనక ఈ కల్బున్ కల్బున్ అనే పదాలు telugulo చూస్తే అది అరబిక్లో చదివే వారికి ఒకేలాగా కనిపిస్తూ ఉంటాయి. అంటే కా ఏదైతే ఉంటుందో, మనం మామూలుగా కాకి అనే కా ఏదైతే ఉంటుందో ఆ కా మాత్రమే రెండు ప్రదేశాల్లో కూడా రాస్తారు. ఎందుకు అంటే దానికి వేరే ఆల్టర్నేట్ పదం ఏమీ లేదు కాబట్టి, దానికి వేరే ఆల్టర్నేట్ పదం అనేది లేదు. అందుకనే కాని కా మాత్రమే కాఫ్కైనా చిన్న చిన్న కాఫ్కైనా రెండిటికి కూడా ఒకే కా రాస్తారు telugulo. ఇప్పుడు కల్బున్ అనే పదం ఏదైతే ఉందో దీనికి అర్థం గుండె, దీనికి అర్థం మనసు. అలాగే కల్బున్ అనే పదానికి అర్థం ఏమిటి అంటే కుక్క. ఏదైతే కుక్క ఉంటుంది కదా, కుక్క. ఇప్పుడు చదివే సమయంలో ఆ దేవుడు మీ యొక్క మనసులలో ఆయన యొక్క కాంతి దింపుతాడు అని చెప్పి Quranలో రాసి ఉందనుకోండి, దాన్ని మీరు చదివే సమయంలో కల్బున్ అని చదవకుండా కల్బున్ అని చదువుతారు. సో అప్పుడు ఏమవుతుంది, దాని యొక్క అర్థం మారిపోతుంది. ఆ దేవుడు మీ యొక్క గుండెల్లో కాదు, ఆ దేవుడు మీ యొక్క కుక్కలలో, మీ యొక్క కుక్కలలో ఆయన యొక్క వెలుగుని నింపుతాడు అని అర్థం వస్తుంది. ఇది ఇలా అని చెప్పి నేను చెప్పట్లేదు, మీకు ఒక ఉదాహరణ, ఒక ఆలోచన, ఒక ఐడియా మాత్రమే నేను మీకు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మీరే అర్థం చేసుకోండి, telugulo దానికి ఆల్టర్నేట్ పదం లేదు కాబట్టి రెండు ప్రదేశాల్లో కల్బున్ అనే ప్రదేశంలో కల్బున్ అనే ప్రదేశంలో ఒకే అక్షరాన్ని వాడారు telugulo. కానీ అరబిక్లో ఆ రెండు కూడా వేరువేరుగా ఉన్నాయి. కానీ మీరు చదివే సమయంలో telugulo చదువుతున్నారు కాబట్టి కల్బున్ దగ్గర కల్బున్ అనే చదువుతారు, కల్బున్ దగ్గర కల్బున్ అనే చదవవచ్చు. ఎలా అయినా దానికి అటు ఇటు ఇటు అటు ఎలా అయినా సరే మీరు చదవవచ్చు.
అలాంటప్పుడు ఆ యొక్క అక్షరాలు ఏదైతే ఉన్నాయో అరబిక్లో ఉండే అక్షరాలు, దాన్ని మీరు సరైన విధానంలో పలకలేరు, సరైన విధానంలో వాటిని మీరు వాడలేరు. అలాంటప్పుడు ఖురాన్ యొక్క అర్థం కూడా మారిపోతుంది. ఇప్పుడు మీరే గమనించండి, ఖురాన్ చదివేది మనం పుణ్యం కోసం. ఇప్పుడు మీరు పుణ్యం కోసం చదివే ఖురాన్లో తప్పులు వస్తే, లోపాలు వస్తే, అలాంటప్పుడు మీకు పుణ్యం లభిస్తుందా పాపం లభిస్తుందా అనే విషయాన్ని మీరే గమనించుకోండి. ఇప్పుడు మీరు నన్ను ప్రశ్న అడగవచ్చు, అదేంటి గురుగారు మేము అరబిక్ చిన్నప్పటి నుండి నేర్చుకోలేదు, అరబిక్ అంటే ఏంటో కూడా మాకు తెలీదు, మా వయసు చూస్తే ముప్పై ఐదు, నలభై, యాభై, అరవై, డెబ్బై సంవత్సరాలు కూడా వచ్చాయి, ఇప్పుడుకిప్పుడు మేము అరబిక్ నేర్చుకొని చదవాలంటే ఎలా అని మీరు నన్ను ప్రశ్న అడగవచ్చు. దానికి సమాధానంగా వయసుకి చదువుకి ఎటువంటి సంబంధం కూడా లేదు. నేర్చుకోవాలి అంటే ఎప్పుడైనా కూడా నేర్చుకోవచ్చు. ఎల్కేజీ దగ్గర నుండి ముస పండు ముసలాడి వరకు ప్రతి ఒక్కరు కూడా ఖురాన్ని నేర్చుకోవచ్చు. వాళ్ళు నేర్చుకుంటున్నారు అయినా కూడా రావట్లేదు అంటే ఆ విషయం వేరు, అల్లాహ్ తాలా దానికి మీకు సరైన బదులు అనేది ఇస్తారు. కానీ నేర్చుకునే ప్రయత్నం కూడా చేయకుండా నాకు telugu చదవడం వచ్చు కాబట్టి నేను ఇలాగే ఖురాన్ చదువుకుంటూ వెళ్ళిపోతాను అంటే గనుక, నాకు ఇంగ్లీష్ చదవడం వచ్చు నేను ఇలాగే చదువుకుంటూ వెళ్ళిపోతాను అంటే గనుక, దానికి మీరు తప్పకుండా బాధ్యత వహించాల్సిందే, అల్లాహ్ దగ్గర మీరు సమాధానం చెప్పాల్సిందే. అందువలన ఇప్పుడు మీకు ఈ సందేహం కూడా రావచ్చు, మరి అలాంటప్పుడు ఖురాన్ని తెలుగులో ఎందుకు అనువాదం ఇచ్చారు అని చెప్పి. నా ప్రేమ సోదర మహాశివులారా, ఎవరైతే కొత్తగా islam స్వీకరిస్తారో వాళ్ళకి islam గురించి ఎలాంటి అవగాహన ఉండదు, ఎలాంటి ఆలోచన ఉండదు, ఎలాంటి ఉద్దేశం ఉండదు. అలాంటి వారికి ఖురాన్ అనేది తెలుగులో అనువాదం చేయడం వలన, ఖురాన్ అనేది తెలుగులో రాయడం వలన ఖురాన్ వాళ్ళు మొట్టమొదటిగా వస్తారు కాబట్టి islamలో దాన్ని చదవడానికి వాళ్ళకి కొంచెం సులువుగా ఉంటుంది. వాళ్ళ సులువు కోసం ఖురాన్ అనేది తెలుగులో రాయడం జరిగింది, దాని యొక్క అనువాదం కూడా జరిగింది. అంతే తప్ప ఖురాన్ తెలుగులో ఉంది ఇంకా మీరు ఖురాన్ తెలుగులోనే చదవాలి, ఖురాన్ ఇంగ్లీష్లో ఉంది ఇంకా మీరు ఇంగ్లీషే చదవాలి, ఖురాన్ తమిళ్లో ఉంది ఇంకా మీరు తమిళే చదువుకోవాలి అని చెప్పి కాదు. దీని వలన మీకు లాభం కాకుండా లోపం అనేది వస్తుంది. ఇంకా మీ ఇష్టం, మీరు చదవాలంటే చదవండి, లేదంటే మీ ఇష్టం, నేర్చుకోవాలంటే నేర్చుకోండి, ఏదైనా కూడా అది మీ ఇష్టం. మా పని మీకు తెలియజేయడం, మంచేంటి చెడేంటి ఇవి తెలియజేయడం మా పని, తర్వాత మీ ఇష్టం, మీరు ఎలా అనుకుంటే అలా మీరు చేసుకుంటూ పోండి. సో నా ప్రేమ సోదర మహాశివులారా, మీకు ఉన్న సందేహం చాలా ఎక్కువ, పెద్ద సందేహం ఇదే, ఇది నేను క్లియర్ చేశాను. అలాగే రెండవ సందేహం ఏమిటంటే గనుక, Quran యొక్క అనువాదం అంటే అల్లాహ్ గొప్పవాడు, ఆయన తప్ప మరెవరు కూడా పూజకి అర్హులు లేరు, ఇలా ఏదైతే quran యొక్క అనువాదం ఉంటుందో, quran యొక్క quran లో ఉన్న మాటలకి అర్థాలు ఉంటాయో అవి చదవడం వలన quran చదివిన పుణ్యం లభిస్తుందా అంటే గనుక లేదు. అది చదవడం వలన quran చదివిన పుణ్యం లభించదు. హా, కాకపోతే quran ని మీరు అర్థం చేసుకుంటున్నారు, quran యొక్క అనువాదం చేస్తున్నారు కాబట్టి quran అనువాదం చేసే మరియు quran ని అర్థం చేసుకునే యొక్క పుణ్యం అయితే మీకు తప్పకుండా లభిస్తుంది. ఎందుకంటే quran ని సరైన విధానంలో అరబిక్లో చదివితే దాని యొక్క పుణ్యాలు లెక్కలేనంతగా ఉన్నాయి. కానీ మీరు అరబిక్లో కాకుండా మీరు ఎలా పడితే అలాగా, ఏ భాషలో పడితే ఆ భాషలో మీ మీ నోటికి ఎలా వస్తే అలా చదువుకుంటూ పోతే గనుక దాని యొక్క శుభాలు, దాని యొక్క ఫలితాలు, దాని యొక్క అద్భుతాలు మీకు లభించవు. అలాగే మీరు దాన్ని సరైన విధానంలో చదవని కారణంగా దానికి తగిన శిక్షలు కూడా ఉంటాయి. అందుకని నా ప్రేమ సోదర మహాశివులారా, ఈ యొక్క విషయాన్ని ఇంత వివరంగా ఒకటికి రెండు మూడు సార్లు చెప్పడానికి గల కారణం ఏమిటి అంటే, చాలామంది quran అనేది చదవాలి అనే ఆలోచన వాళ్ళకి ఉండదు, అసలు ఆ ఉద్దేశమే ఉండదు, ఏదో సమయం గడుస్తుంది అని చెప్పి గడుపుకుంటూ పోతూ ఉంటారు. కానీ అరబిక్ నేర్చుకోవాలి, అరబిక్ నేర్చుకోవాలి అనే సంకల్పం చాలా చాలా తక్కువ మందికి ఉంటుంది. అల్లాహ్ తాలా ప్రతి ఒక్కరు కూడా హిదాయత్ ప్రసాదించాలి. నా ప్రేమ సోదర మహాశివులారా, ఇప్పుడున్న కాలములో నేర్చుకోవడం చాలా ఈజీ. మీరు ఎక్కడ కూర్చున్నారో అక్కడ కూర్చొని ఆన్లైన్ ద్వారా కూడా నేర్చుకోవచ్చు. ప్రతి చోట మదరసాలు ఉంటాయి, మస్జిద్లు ఉంటాయి, మస్జిద్లో గురువులు ఉంటారు. అలాగే చాలామంది హాఫీజే quran లు అవుతున్నారు, చిన్న చిన్న పిల్లలు ఉంటారు, quran చదివిన వాళ్ళు, వాళ్ళ దగ్గర కూడా మనం నేర్చుకోవచ్చు. ఇలా నేర్చుకోవాలంటే చాలా మార్గాలు ఉన్నాయి, కానీ నేర్చుకునే యొక్క ఉద్దేశానికి ఎటువంటి మార్గం కూడా లేదు. అందువలన నా ప్రియమైన సోదర మహాశయులారా, నేను ఏదైతే మీకు వివరణ ఇచ్చానో ఈ యొక్క వివరణ మీకు అర్థమైందని చెప్పి నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు యొక్క విషయాన్ని మీ యొక్క బంధుమిత్రులకు తెలియజేయండి. మన యొక్క వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీ అందరికీ తెలియజేయడానికి నేను సాయశక్తులా ప్రయత్నిస్తూ ఉంటాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.